కూరగాయలకు వచ్చినాం చేవెళ్ళ. బ్లౌజ్ కుట్టిన చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ, బెల్ గంట కొట్టండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. బ్లౌజ్ అయితే కుట్టాను. చాలామందికి ఈడ కుచ్చులాకు వస్తుంది. లోతు తీసేటప్పుడు సరిగ్గా తీయాలి, సరిగ్గా తీయకుంటే కుచ్చు అనేది వస్తుంది. లోతు కరెక్ట్ తీస్తే కుచ్చు అనేది రాదు. అలాగే క్రాస్ పట్టి వేసేటప్పుడు విధంగా ఇది ఇది పట్టేటప్పుడు లాగున్న వాళ్ళకి కొంచెం ఎక్కువ పట్టండి, ఎందుకంటే ఛాతీ సరిపోదు. బక్క ఉన్న వాళ్ళకి కొంచెం పట్టినా సరే. కుట్లు గిటంగా స్ట్రేట్ రావాలి, కుట్లు గిటంగా ఇట్లా స్ట్రేట్ రావాలి. ఒకటి ఒకటి టైట్ అయినా కానీ ఇంకోటి ఇప్పుకోవడానికి. ఈ లోతు అనేది కరెక్ట్ తీసుకోండి. కరెక్ట్ తీసుకుంటే ముందల పాట అయితే కుంచు రాదు. సైడ్లు బ్లౌజ్ అయితే అయిపోయింది. చీరలు పీకో చేసిన మడత పెట్టాలి. ఏమన్నా సారీ అలా స్కూల్కి రానందుకు తిట్టిండా? డుమ్మాలు కొట్టినా తిట్టిండా? ఏమన్నారు sir?
English one
English one. ఇంకా
tuition tuition
స్కూల్లో ఇంగ్లీష్ ఒకటే చెప్పిరా? ఇంకేం చెప్పారు? టీచర్ రాలే, సార్ రాలే?
ఏ సార్
ఇంకోసారి
ఏ సారా ఏ సారు ఫోర్త్ క్లాస్ నుంచి.
మీకు చెప్పలేదా? ఎందుకు రాలే?
ఎందుకంటే మేము పాసార్ దగ్గర ఉన్నాం.
సార్
పాసారు వాష్రూమ్ బిల్లల్లో వచ్చింది.
లేట్ అయ్యి వచ్చిన, అవును చూసినా కనబడి మీటింగ్కి పోయినా తిట్టింది అయితే అన్నమాట. అందుకనే డుమ్మాలు కొట్టద్దు స్కూల్లో. హోంవర్క్ ఏమేమి రాసిన? చదువు చదువు.
ఇగో
ఏ క్వశ్చన్ ఆన్సర్లు చదవాలి, చదవాలి.
క్వశ్చన్ ఆన్సర్స్ ఏం చేశాను కాదు ఇది.
మరి ఏం రాస్తావు ఎగ్జామ్లో? నా వల్ల కాదు.